గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రైతుల రుణమాఫీ మోసంపై సదాశివనగర్ మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరరావు, రామారెడ్డి మాజీ ఎంపీపీ దశరథ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరరావు, మాజీ ఎంపీపీ దశరథ్ రెడ్డి, రైతు బంధు మండల మాజీ అధ్యక్షులు నారాయణ రెడ్డి, గాదారి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శివాజీరావు, మాజీ జెడ్పీటీసీ కో ఆప్షన్ మొహినుద్దీన్ మాట్లాడుతూ గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఇప్పటి వరకు 4.5 నుండి 5 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించమని చెప్పారు. మీడియాలో వచ్చే వరకు రైతుల రుణమాఫీపై నోరు విప్పలేదు. యాజమాన్యం రుణం తీసుకున్న బ్యాంకులో ఉన్న రైతుల రుణాలే కాకుండా ఇతర బ్యాంకుల్లో ఉన్న రుణాలు కూడా ఫ్యాక్టరీ యాజమాన్యం చెల్లించాలి. అప్పు తీసుకున్న ప్రతి రైతు రుణాలు ఫ్యాక్టరీ యాజమాన్యమే చెల్లించాలి. 2-3 రోజుల్లో రైతులందరికీ రుణాలు కట్టకపోతే అందరి రైతులతో కలిసి ఆందోళన ఉధృతం చేస్తాం.
అయిపోయిందని కాదు, మొత్తం మీరు ఎంత రుణం తీసుకున్నారో 19 కోట్ల రూపాయలు తిరిగి బ్యాంకులో జమ చేసినట్టయితే పేద రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తున్న రుణమాఫీ వర్తిస్తుంది, రైతులకు లాభం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి మీరు అంతేకాకుండా ఏదైతే లక్ష లోపల రుణమాఫీ అయిందో 400 మంది రైతులకు ఆ డబ్బులు కూడా తిరిగి ఇవ్వడానికి మరి మీరు 10 రోజులు టైం పెట్టారు. 10 రోజులు అవసరం లేదు, 2-3 రోజులలో డబ్బులు రైతులకు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంతోమంది రైతుల పేర్ల మీద ఒక రైతు పేరు మీద రుణం తీసుకొని ఇంకో రైతుది ఆధార్ కార్డు లింకప్ చేసారు. దానివల్ల ఏమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రుణమాఫీ చేస్తుందో ఆ మాఫీ ఆ రైతుకు అందకుండా పోతుంది, మిస్ అవుతుంది. కాబట్టి అటువంటి కారణాలు ఉన్నాయి. వెంటనే యాజమాన్యం బేషరత్గా ఏ రైతు దగ్గర అయితే అప్పు తీసుకున్నారో మీరు అప్పులు వెంటనే చెల్లించినట్టయితే ఇతర సర్వీస్ బ్యాంకులలో తీసుకున్న అప్పులు మాపే అవకాశం ఉంటుంది, మాపి అయితే రైతుకు లాభం పొందుతారు. కాబట్టి యాజమాన్యం ఆ దిశగా ప్రయత్నం చేయాలా. మరి ఈ 4 కోట్ల 5 కోట్లతో చేతులు దులుపుడు కాదు, పూర్తి కట్టే వరకు కూడా మేము ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని వెంట వెంట నిలదీస్తాం. ఇంకా ఆందోళన కూడా చేయవలసిన పరిస్థితి వస్తుంది. మరి సోమవారం మంగళవారం రైతులతో మాట్లాడి ఓ కార్యాచరణ రూపొందించి మరి మళ్ళీ ఆందోళన చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యాజమాన్యం కూడా ఇక్కడ ఉన్న వైస్ ప్రెసిడెంటే కాదు, మరి సరితారెడ్డి కానీ మేనేజింగ్ డైరెక్టర్ అందరూ కూడా బయటికి వచ్చి మాట్లాడాలా. రైతులకు ఎందుకు అన్యాయం చేసిర్రు, రైతుల అన్యాయాన్ని ఎట్లా పూడుస్తారు, రైతులకు ఏ విధంగా న్యాయం చేస్తారో వాళ్ళు ప్రకటించవలసిన అవసరం ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఇప్పటిది లెక్క పెడితే రాజశేఖర రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒకసారి మాపి అయింది, కేసీఆర్ పీరియడ్లో 2 సార్లు మాపి అయింది, ఇది నాలుగోసారి.
దాన్ని క్రేనర్తో కాదు కానీ జేసీబీతో టైర్లు అన్నీ తిరుగుతాయి.
అంటే మొత్తం దాదాపుగా అప్పుడు ఇప్పుడు అన్ని పూర్తి స్థాయి విచారణ జరిపితే దాదాపు ఫ్యాక్టరీ యాజమాన్యం 100 కోట్ల దాకా మింగేసినట్టే డౌట్ వస్తుంది.
దాని కెపాసిటీ ఎంత ఉంటుంది? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం మాట్లాడుతున్నాను.
ఎందుకంటే ఇవాళ కేవైసీ చేయడం వల్ల రైతులకు మెసేజ్ వచ్చింది. ఇంతకుముందు ఆ సిస్టమ్ లేకుండే, కేసీఆర్ ఉన్నప్పుడు కూడా కేవైసీ సిస్టమ్ లేకుండే కాబట్టి వాళ్ళు ఎంత పైసలు తిన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఇటు అధికారులు కానీ ఇంతవరకు స్పందించకపోవడం ఏంటంటే అధికారులు కూడా వత్తసు పలుకుతురు ఫ్యాక్టరీ యాజమాన్యానికి. ఎందుకంటే కార్పొరేట్ సంస్థ కాబట్టి వాళ్ళ ద్వారా మాకు లాభం పొందుతామనే దురుద్దేశంతో అధికారులు కూడా నిజాయితీగా దాని మీద విచారణ జరపడానికి వెనకం చేస్తున్నారు. ఒకవేళ 3-4 సార్లు మాఫీ పైసలు లెక్క పెడితే ఫ్యాక్టరీ యాజమాన్యం రైతుల పేరిట 100 కోట్ల స్కామ్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మా అనుమానాన్ని వాళ్ళు నివృత్తి చేయడానికి మా ఏదైతే ప్రభుత్వం ఉందో ఇవాళ జిల్లా కలెక్టర్ కానీ జిల్లాధికారులు కానీ తూతూ మంత్రం ఎంక్వైరీ చేయకుండా పూర్తి స్థాయిలో విచారణ జరపాల. బ్యాంకుకు వెళ్ళి ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తుర్రు, బ్యాంకుకు ఎన్నిసార్లు ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చినాయి, ఇది మాపి వచ్చిందా లేదా, మాపేస్తే ఈ డబ్బులు రైతులకు ఇవ్వకుండా యాజమాన్యమే తిన్నదా, మరి దీని మీద విచారణ జరిపి యాజమాన్యం మీద చర్య తీసుకోవాల్సిన జిల్లా యంత్రాంగం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎవరు పట్టించుకుంటలేరు. మేము స్వయంగా పోతేనే జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి మేడం అన్నది రైతులు సంతకాలు పెడితేనే వాళ్ళు తీసుకున్నారని. రైతులకి ఏంటంటే చరిత అగ్రిమెంట్ అని ఎరువులు ఇస్తున్నామని వాళ్ళు సంతకాలు తీసుకున్నారు తప్ప మేము రైతుల పేరు మీద మీ పేరు మీద రుణం తీసుకుంటున్నామని చెప్తే ఏ రైతు అయినా సంతకం పెడతాడా ఒక్కసారి ఆలోచించాలి. అయితే మా డిమాండ్ ఏంటంటే అధికారులే ఒక ఇంతకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే ప్రభుత్వం కూడా వాళ్ళకు అండగా ఉన్నట్టు మాకు డౌట్ వస్తుంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపి రాజశేఖర్ రెడ్డి పీరియడ్ నుంచి 4 సార్లు మాపచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి అనేది ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.